కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో చేపడుతున్న రహదారి వెడల్పు కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు సానుకూలంగా స్వీకరించి సహకరించాలని గ్రామ సర్పంచ్ తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ప్రజల సౌకర్యార్థం గ్రామాభివృద్ధిలో భాగంగా రోడ్డుకు అడ్డుగా ఉన్న అక్రమ నిర్మాణాలను న్యాయబద్ధంగా, సవ్యంగా తొలగిస్తున్నామని తెలిపారు. ఈ ప్రక్రియలో ఎవరికి ఇబ్బందులు కలగకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన వెంటనే గ్రామ అభివృద్ధిపై అడుగులు వేయడం ఎంతో ఆనందంగా ఉందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. గ్రామంలో రహదారుల అభివృద్ధి వల్ల రాకపోకలకు సౌలభ్యం పెరగడంతో పాటు భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి పనులకు దారి తీయనుందని అభిప్రాయపడ్డారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో కార్యక్రమం చేపట్టినట్లు సర్పంచ్ తెలిపారు. ఈ రహదారి వెడల్పు పనులను విజయవంతం చేయడానికి గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రజలంతా సంపూర్ణ సహకారం అందించాలని కోరారు.
ముఖ్యంగా నుస్తులాపూర్ ప్రజలకు ఈరోజు రోడ్డు వెడల్పులో భాగంగా నుస్తులాపూర్ గ్రామంలో కొన్ని ఇండ్లు రోడ్ల మీద ఉన్నందుకు వాళ్ళని తీసేస్తున్నాం. వాళ్ళు కూడా అన్యథా భావించవద్దు, ఎందుకంటే జనం కోసం ఇక్కడ రోడ్లు యాక్సిడెంట్ అవుతున్న ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఇక్కడ కనకయ్య గారికి, దశరథం గారికి నాకు వాళ్ళ మీద వ్యక్తిగతంగా ఎలాంటి లేదు. కాకపోతే ఏంటంటే అప్పుడు ఉన్నప్పుడు అటుపై రోడ్డు మీద కొంత భాగం వచ్చింది కాబట్టి వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ సమ్మతితో ఇలా ఇల్లు కూల్చుతున్నాం. కొంచెం ఇల్లు కూలగొట్టుడు అనేది బాధనే, కానీ మనం అందరు జనం కోసం నుస్తులాపూర్ రోడ్ అనేది నుస్తులాపూర్ రోడ్డు వెడల్పులో భాగంగా చేస్తున్నాం. కాకపోతే ఇది ఏంటంటే ప్రాబ్లం, నలభై ఫీట్లు తీసుకున్నాం, అరవై ఫీట్లు ఉండే నలభై ఫీట్లు తీసుకున్నాం. ఆ నలభై ఫీట్ల తోటి క్లోజ్ చేసి ఇక్కడ సీసీ రోడ్ వేసి అప్పుడున్న పాత పాలక వర్గం వీడు ఇచ్చిపెట్టింది కాబట్టి మేము కంప్లీట్ చేద్దాం అనే ఉద్దేశంతో దశరథం గారికి, కనకయ్య గారికి, మరి మల్లయ్య గారికి, ప్లస్ అంజు గారికి మీకు పేరు పేరున నమస్కారం. ఎందుకంటే మీరు దాదాపు మీకు సాక్రిఫై చేసినట్టు మీ ఇల్లు కూలిపోతుంది, దానికి నాకు బాధనే ఉంది. కానీ కాకపోతే నన్ను అర్థం చేసుకొని మీరు జాగిచ్చినందుకు మీకు అన్యదా ఎప్పుడూ కృతజ్ఞగా ఉంటాను. అలాగే నుస్తులాపూర్ జనం కూడా రోడ్డు విషయంలో, ఆటోల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్స్ అవుతున్నాయి రోజు. ఆ ఆటోలకు కూడా మన యూత్ చెప్తున్నాం, అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగంగా ఆటోలను ఎంటే ఎంట క్లియర్ చేయడానికి ఒక భాగంగా అదొకటి పెట్టుకుంటాను. ప్లస్ అవతల కూడా కొన్ని చెట్లు, నాకు బాధ ఏంటంటే నేను చెట్లు పెంచేది పోయి చెట్టు తీయాల్సి వచ్చింది. నల్లగొండ రోడ్డు నల్లగొండ రోడ్డు చెట్లు తీసేయాల్సి వచ్చింది. ఆ చెట్లను కూడా బాధతోటే తీసేసిన. ఆడ కొద్దిగా నీటి ఉండే చెట్లు పోయినా అది కూడా నల్లగొండ రోడ్డు క్లియర్ అయిపోయింది ఇప్పుడు యాక్సిడెంట్ కాకుండా. కాబట్టి అక్కడ కూడా మళ్ళా చెట్లు ఏది ఇప్పుడు కొబ్బరి చెట్ల టైప్ కొద్దిగా పొట్టు చెట్లు ఇటు అటు పెట్టుకున్నాం అన్న ఆలోచన. ఇప్పుడు దసరా నువ్వు కూడా వెడల్పు చేస్తున్నాం, దసరా కాడ కూడా ఉన్న ప్రోగ్రామ్ కూడా వెడల్పు చేసుకుంటాను. ఇండ్లు వేయని వాళ్ళకి మాత్రం నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటున్నా. ఇక్కడ నలభై ఫీట్లు వెడల్పు చేస్తున్నాం, నలభై ఫీట్ల సీసీ రోడ్డు చేస్తున్నాం. అందరికీ నమస్కారం.